ఇక్కడ ఒక చాలా కుట్ర ఉంది రాజేష్ గారు. మీ తరపున మీ ద్వారా నిజామాబాద్ జిల్లా బీసీ జనానికి, సామాజిక వర్గాలకి, ప్రజాస్వామిక వర్గాలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీ ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో? యాభై రెండు శాతం ఉన్నారు. దేశంలో యాభై రెండు శాతం ఉన్నారు. యాభై ఒకటి point two percent three percent తెలంగాణలో ఉన్నారనేది కేసీఆర్ గారి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా తేలింది.
two percent Telangana అవును
ముస్లిమ్స్ లేకుండా ముస్లింలు లేకుండా కేవలం బీసీ కులాలు, యాదవ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, పద్మశాలి లాంటి కులాలు ఏవైతున్నాయో, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి కులాలు బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారని తేల్చడం జరిగింది.
అవును
రేవంత్ రెడ్డి గారు తన కులగణన సర్వే ద్వారా నలభై ఆరు శాతానికి తీసుకో అంటే ఐదు శాతం తగ్గించి, ఐదు శాతం జనాభాని బీసీల జనాభాని తగ్గించి, ఎవరి జనాభా తగ్గలే రాజేష్ గారు, ఎవరి జనాభా తగ్గలే, కేవలం బీసీల జనాభా తగ్గుతుందా?
తగ్గించింది, తగ్గింది. అవును అవును అవును
అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యాభై శాతం ఉన్నటువంటి బీసీలు ఇలా యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీని నలభై ఆరు శాతానికి తీసుకురావడం అనేది పెద్ద కుట్ర. మా సంఖ్యను తగ్గియడం అంటే మా వాటాను తగ్గియడం. ఇప్పటికే అరొకరగా మాకు ఉన్నటువంటి సందర్భంలో ఇలా సంఖ్యను తగ్గించే కుట్ర చేస్తున్నారు. అందుకోసం మేము ఇది సమగ్రమైన కులగణన కాదు. రాహుల్ గాంధీ గారేమో దేశవ్యాప్తంగా మేము కులగణన చేస్తాము, రాజ్యాంగం పట్టుకొని ఆయన ఏమో బయలుదేరుతాడు, ఎవరి వాటా వాళ్ళకి ఇస్తానంటాడు, బీసీ వర్గాలకు నేను ఛాంపియన్ అంటాడు రాహుల్ గాంధీ గారు. రేవంత్ రెడ్డి గారేమో ఎలక్షన్స్ ముందు కులగణన అంటాడు, ఎలక్షన్ తర్వాత కులగణన చేయడు, వాయిదా వేస్తాడు, మేము కొట్లాడిన తర్వాత కులగణన చేసి దాన్ని నలభై ఆరు శాతానికి తీసుకొస్తాడు, ఐదు శాతం తగ్గిస్తాడు. అంటే ఇవాళ కులగణన ద్వారా ఇవాళ బీసీలకు అన్యాయం చేసిన చరిత్ర ఈరోజు రేవంత్ రెడ్డి గారి చరిత్ర.
అన్యాయం జరుగుతుంది. అవును
అందుకోసమే మేము మేమేం డిమాండ్ చేస్తున్నామంటే నువ్వు రీసర్వే చేయి, మళ్ళీ కులగణన మళ్ళీ చేయి, మా జనాభా ప్రకారము మాకు మా జనాభాను తేల్చి శాస్త్రీయంగా, అశాస్త్రీయ కులగణన మేము ఒప్పుకోము, నెంబర్ వన్. లేదు కులగణన చేసి నీకు ఓపిక లేదా, గతంలో కేసీఆర్ గారు సభ సభ ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే ఉందో యాభై ఒక్క శాతం అది సరిపోతుంది, అది కూడా సైంటిఫిక్ సర్వేనే, నువ్వు అద్భుతంగా చేశారు.
కుల అవును ఒకరోజు అది పూర్తి స్థాయిలో. అవును
కాబట్టి యాభై ఒక శాతం సర్వేని మండల కమిషన్ సర్వే కూడా అది సర్వే చేసి పెట్టడం జరిగింది. దాన్ని విపి సింగ్ గారు ఆ రోజు దాన్ని ప్రాతిపదికగా చేసుకొని రిజర్వేషన్స్ ఇరవై ఏడు శాతం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కేసీఆర్ గారి యొక్క యాభై ఒక్క శాతము శాస్త్రీయంగా చేసిన సర్వేను ప్రాతిపదికన మీరు రిజర్వేషన్స్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీ పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి మొన్ననే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు యాభై ఒక్క శాతం రిజర్వేషన్ని బీసీ కమిషన్ సిఫార్సుల మేరకు అమలు చేస్తూ స్వీకరిస్తూ కేబినెట్ స్వీకరించింది. ఆ కమిషన్ యొక్క ప్రతిపాదనని ప్రతిపాదనలను ఆమోదిస్తున్నట్టుగా క్యాబినెట్ తీర్మానం చేసింది, క్యాబినెట్ ఆమోదించింది.
ఓకే.
కాబట్టి మీరు కూడా యాభై ఒక శాతం రిజర్వేషన్స్ను కుటుంబ సర్వే ద్వారా జరిగిన తేలినటువంటి దాన్ని ఇవాళ ఇమీడియట్గా యాభై ఒక శాతం రిజర్వేషన్స్ ఇవ్వ ఇవ్వాలని
ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించినాం, కేంద్రం చేస్తలేదని చెప్పేసి అంటుంది దాన్ని.
ఓకే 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 యాభై ఒక శాతం యాభై ఒక శాతం ఇవ్వని డిమాండ్ చేస్తున్నాం. పోనీ మీరు అన్నట్లుగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మీరు ఇస్తా అంటున్నారు కదా, ఇచ్చి ఇస్తా అని చెప్పి ఇచ్చిన అని చెప్తున్నారు కదా. ఇలా అసెంబ్లీలో రాజేష్ గారు ఎస్సీ వర్గీకరణ మీరు కూడా దళిత వర్గ సంబంధించిన సబ్ కాస్ట్ మీరు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అంటే ఎస్సీ ఉపకులాలు కూడా ఉన్నాయి, మాల మాదిగనే కాకుండా మిగతా ఉపకులాలు ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, వాళ్ళ జననామా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్స్ రావాలని చెప్పేసి మీరు ఇందిరా పార్క్ దగ్గర కూడా పెద్ద మీటింగ్ పెట్టింది, నేను చూశాను.
అవును
ఎందుకంటే మేము కూడా దానికి సపోర్ట్ చేస్తాము బీసీ జనసభగా.
అవునవును
ఎందుకంటే అందరికీ న్యాయం దక్కాలి, అందరికీ సమాన వాటా రావాలి, ఎవరి జనాభా ఎంత ఉంటే అంత రావాలి, ఎవరి వాటా ఎంత ఉంటే వాళ్ళకి రావాలి.
దక్కాలి, వాస్తవం. వాళ్ళ వాటా ఉండాలి
అది సహజ సామాజిక న్యాయ సూత్రం, అది అంబేద్కర్ యొక్క సామాజిక న్యాయ సూత్రం అది.
అంతే.
అయితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో పెట్టిండు, జీవో వచ్చింది, వర్గీకరణ బిల్లు వర్గీకరణ అమలు జరుగుతుంది.
అవును.
బీసీ బిల్లులేమో అసెంబ్లీలో పెట్టి దాంట్లో ఒక ఎత్తుగడ ఏం చేసిండంటే అక్కడ లొసుగు ఏంటంటే కావాలని లిటిగేషన్ పెట్టడం జరిగింది. దాంట్లో ఏమనంటే గవర్నర్ గారిని ఆమోదించమంటే ఆమె ఆమోదిస్తుంది. ఆ బిల్లులో నేను ఏం చేసిందంటే మీరు ఈ బిల్లుని రాష్ట్రపతి సమ్మతికి పంపండి అని రాసింది దాంట్లో. అంటే ఇది ఆమోదించొద్దు, ఢిల్లీకి పోవాలి అంటే త్రిశంకు స్వర్గంలో దీన్ని పెట్టాలి, మధ్యలో ఇది అమలు కావద్దు, ముందుకు పోవద్దు, వెనక్కి రావద్దు, అక్కడ పెట్టాలి, ఆకాశంలో పెట్టాలి. ఇప్పుడు బీసీ బిల్లుని తీసుకుపోయి గవర్నర్కి ఇవ్వకుండా డైరెక్ట్గా గవర్నర్కి ఇచ్చిండు, కానీ దాంట్లో ఈయన ఒక పాయింట్ పెట్టి లిటిగేషన్ పెట్టి మీరు దీన్ని రాష్ట్రపతికి పంపండి అని దాంట్లో రాసిండు.
లిటిగేషన్
ఆమె రాష్ట్రపతికి పంపింది. ఇప్పుడు రాష్ట్రపతి దాన్ని ఆమోది రాష్ట్రపతి ఎందుకు ఆమోదించాలి? గవర్నర్ ఆమోదించి గవర్నర్ ఇక్కడ నుంచి ఇంప్లిమెంట్ చేయాలి.
గవర్నర్ వాస్తవం. అవును
నువ్వు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత రాజేష్ గారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసిండు. ఇంప్లిమెంట్ చేస్తే హైకోర్టులో సుప్రీంకోర్టులో ఏదో పోయింది, కొట్టేసిండ్రు, మళ్ళీ కొన్ని రోజులు అమలైంది, కొట్టేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అమలు చేస్తున్నారు.
అవును
కాబట్టి మీరు చేయాల్సింది ఏంది? ఫస్ట్ అమలు చేయి.
అవును
ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో గవర్నర్ ఆమోదం తర్వాత రెండు జీవోలు ఇచ్చి విద్యా ఉద్యోగ రంగంలో నలభై రెండు శాతము, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వు. ఇవ్వకుండా ఢిల్లీకి పంపడం అంటే మోసం చేయడమే.
ఇది ఒక మాట్లాడుతారా రాజేష్ గారు? కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మరి నువ్వు ఆ రోజు ఏమనాలి? కులగణన గురించి మాట్లాడద్దు. నువ్వు ఆ రోజు నలభై రెండు శాతం ఇస్తామని మాట్లాడద్దు. నువ్వేమనాలంటే మేము కేంద్రానికి పంపుతాము, మేము అధికారంలోకి వస్తే కేంద్రంలో మేము ప్రధానమంత్రి అయితే మేము రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లోకి చేర్చి బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు మీకు చెప్పాలి.
అవును. ఉమ్. ఉమ్.
ఆ రోజేమో రాజ్యాంగ సవరణ అన్నారు మీరు, ఆ రోజు కులగణన అంటారు, మేమే ఇస్తామంటారు.
ఉమ్.
ఇప్పుడేమో మేము చెయ్యము, కులగణన అనేది ఉట్టిదే, ఢిల్లీ చేయాలి అంటారు.
అవును, ఇప్పుడు కేంద్రం చేతిలో పెట్టింది కదా,
మరి ఆ రోజు మరి ఢిల్లీలో ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీకి ఢిల్లీ మీద పెట్టాలి కదా మరి.
అంటే వాళ్ళ అధికారంలో లేదు కదా.
అప్పుడు నువ్వు హామీ ఇచ్చేటప్పుడు మేము అధికారంలోకి మేము ఢిల్లీలో మేము అధికారంకి వచ్చితే చేస్తామని చెప్పాలి.
ఉమ్.
అప్పుడు రాజ్యాంగ సవరణ వేసి మీకు ఇస్తామని చెప్పాలి.
ఉమ్.
అట్లా చెప్పలేదు, నేను ఇస్తానని చెప్పినావు కదా.
రాష్ట్రంలో వస్తే సరిపోతుంది అని ఎలా మాట్లాడతారు.
అంటే మోసం. అధికారం రాకడ ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, నీ చేతుల్లో చేయవు, నువ్వు పక్కన చేయమంటావు. అంటే మోసం, కుట్ర, కుతంత్ర. కడుపులో కత్తులు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు బీసీని మోసం చేస్తారు. కొద్దిమంది మేధావులు జమైంది, కొన్ని సంఘాలు జమైంది, జమ అయిపోయి చప్పట్లు కొట్టేసి ఆహాహా ఢిల్లీ కంప్యూటర్ అయిపోయింది. అరే అన్నం అన్నం వండి అన్నం వండి వడ్డించి పెట్టాలి కదా, కడుపు నిండుతుంది.
ధర్నా కార్యక్రమం చేసినట్టుండే కదా వీళ్ళందరూ సీఎం మంత్రులు అందరూ వెళ్ళి ధర్నా కూడా చేశారు కదా.
అదే ఇప్పుడు మరి ఏమంటు మరి మాకేది మరి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయినాడు కదా, మాకు మా కడుపు నిండినాడు కదా, మా కడుపు నిండాలి కదా, మాకు మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాడు కదా, మా వాళ్ళు సర్పంచ్లు ఎంపీటీసీలు అయినాడు కదా. నువ్వు రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకుండా ఉట్టినే సపోర్ట్లు కొట్టేసి చేతులు దులుపుకొని పోతే అయిపోయింది అయిపోయింది అని అంటే కోట శ్రీనివాస సినిమాలో కదా కోడిని వేలాడదీసి నువ్వు తిని తినన్నట్లుగా. కాబట్టి ఇది డొల్లా మోసం, కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం, ఇది బూటకం. దానికి కొంతమంది సంఘాలు వత్తాసు పలుకుతున్నారు. మేము దాని అందరినీ దానికోసమే బీసీ జనసభగా ఇంకా కొన్ని నారగోని లాంటి
ఈ బీసీ జనసభ లక్ష్యం ఏందన్న?
అందుకోసమే బీసీ జనసభ, నారగోని లాంటి చాలామంది సామాజిక ఉద్యమకారులు కలుపుకొని, చాలామంది రామ రామకృష్ణ లాంటి వాళ్ళు, మా వెంకటేష్ గౌడ్ లాంటి వాళ్ళు, అనేక విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకొని మేము ఒక బీసీ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ బీసీ జేఏసీ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా తిరిగి బీసీలందరినీ ఆర్గనైజ్ చేసి రేపు ఇందిరాపార్క్ దగ్గర మే ఇరవై ఏడో తారీఖు నాడు, వచ్చే నెల మే ఇరవై ఏడో తారీఖు నాడు ఇందిరాపార్క్ దగ్గర పెద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారి మెడలు వంచి ఈ రాష్ట్రంలో విద్యా ఉద్యోగ రంగాల్లో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. రాజేష్ గారు, నేను చెప్తా ఉన్నాను, మేము మా పోరాటం వల్లనే కులగణన అయింది, మా పోరాటం వల్లనే అసెంబ్లీలో బిల్లు పెట్టిండు. కాబట్టి పెట్టిన బిల్లును ఇలా ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
బిల్లులో కొంచెం మార్పులు చేసి ఇమీడియట్గా బిల్లు పెట్టుకోమని అడుగుతున్నాం. నలభై రెండు శాతము రిజర్వేషన్స్ పోనీ నువ్వే నువ్వు అన్నదానికి నలభై రెండే ఇయ్యి, మేము యాభై ఒకటి అడుగుతున్నాం, కనీసం నలభై రెండు అని అమలు అవుతుంది.
కానీ అమలు చేయాలి తొందర.
తర్వాత యాభై ఒకటి కూడా ఇవ్వాల్సిందే, యాభై ఒకటి కూడా కొంచెం కొట్లాడతాం. కాబట్టి ఇమీడియట్గా మా ఈ రెండే రెండు డిమాండ్లు, మేము యాభై రెండు శాతం ఉన్నాము రాజేష్ గారు, మా వాటా యాభై రెండు శాతం మాకు ఇవ్వాలి, మా వాటా మాకు కావాలి, మాకు ఎవరు అవసరం లేదు.
మీ వాటా మీకు కావాలంతే.
బా బీసీలకు అలా బీసీలలో యాదవ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు లాంటి ఎదిగిన కులాలు ఉన్నాయి, వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళకంత ఇవ్వాలి.
అవును
నేను ఒక బీసీ యాదవ సమాజ వర్గంలో పుట్టిన బిడ్డగా, బీసీ బిడ్డగా, విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ ఉద్యమంలో ఉన్న బిడ్డగా చెప్తున్నాను. బీసీలలో రెండు గ్రూపులు ఉన్నాయి, ఎంబీసీలు కూడా ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వండి, మా వాటా బీసీలో ఎదిగిన బీసీ కులాల వాటా వీళ్ళకి ఇద్దాం, వాళ్ళ వాటా వాళ్ళకి ఇద్దాం.
అవును
దీంట్లో కూడా ఎవరి జనాభా ఎంత ఉంటే అంత రెండు గ్రూపులు చేసేసి, ఆల్రెడీ ఏబిసిడి గ్రూపులు ఉన్నాయి బీసీలలో. ఈ ఏబిసిడి ఈ గ్రూపులలో ఈ యాభై రెండు శాతాన్ని ఏ ఎవరి జన ఏ గ్రూప్లో ఎంత ఉందంటే అంత జనాభా ప్రకారం విద్యా ఉద్యోగ రంగంలో లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ ఇచ్చేసి అందరికీ ప్రతి కులం ప్రతి వ్యక్తి ఎంత జనాభా ఉంటే అంత వాటా దక్కాలి.
అవును ఇవ్వాలి.
మా బిడ్డలు ఇలా ఈ దేశంలో సగం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి బిడ్డలు ఇలా విద్యా ఉద్యోగ రంగాల్లో గొర్రెలు కాసేటోళ్ళుగా, ఇలా గీత కార్మికులుగా, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, నేత, గీత అనేక కులాలు, ఒడ్డెర, చాలా చిన్న చిన్న కులాలు, మందుల, పందుల, అక్కల, కాటిపాపల, అనేక కులాలు, అనేక అనేక సంచార జాత కులాలు, అనేక వెనుకబడిన కులాలు ఈ బీసీలలో ఉన్నాయి.
అవునవును, వాళ్ళకి అసలు రిజర్వేషన్ ఫలాలు ఇంకా వాళ్ళ దరికి కూడా చేరలే. అవును.
కాబట్టి అందరికీ న్యాయం జరగాలి, అందరికీ వాళ్ళతో పాటు ఎస్సీ ఎస్టీలకి, మిగతా సామాజిక వర్గాల అగ్రకులాల పేదలకి అందరికీ న్యాయం జరగాలని.